Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు మన ఛానల్ స్పెషల్ Vasu's Vibes అనే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత, ఎస్పెషల్లీ jewellery షోకేస్ చేయటం మొదలుపెట్టిన తర్వాత ఛానల్కి ఫస్ట్ టైం మంచి గుర్తింపు తీసుకొచ్చిన ఐటమ్ ఒకటి మళ్ళీ మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. So guys, pearl nakshi ball mala అంటే కస్టమర్స్కి, సాధారణ ప్రజలకు కానీ కస్టమర్స్కి కానీ నక్షి బాల్కి ప్లెయిన్ gold బాల్కి డిఫరెన్స్ ఏంటి? ప్రతిదీ gold బాలే, నక్షి బాల్ కూడా gold బాలే, gold షీట్తోనే తయారు చేసిన నక్షి వర్క్ తోటి. సో ఈ డిఫరెన్స్ ఏంటనేది ఫస్ట్ టైం మనం ఛానల్ ద్వారా ఆ అవేర్నెస్ తీసుకొచ్చామండి. ఈ విషయం ఎంతోమంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు కామెంట్స్ రూపంలో, సార్ మీరు చెప్పిన తర్వాతే gold బాల్కి నక్షి బాల్కి డిఫరెన్స్ ఏంటి, ఒక మిషన్ మేడ్ gold బాల్కి హ్యాండ్ మేడ్ నక్షి gold బాల్కి డిఫరెన్స్ ఏంటో తెలుసుకోగలిగామండి, ఆ రాయల్నెస్ ఈ ఈ నక్షి బాల్లో మాకు కనపడుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఇది అక్షర సత్యం అండి, నిజం. ఎందుకంటే చేత్తో నక్షి ఒక అద్భుతమైన ఆ ట్రెడిషనల్ కొన్ని వందల సంవత్సరాల ఆ చేతి పని, సరైన అద్భుతమైన ఆ టాలెంట్ ఉన్న స్వర్ణకారుల ద్వారా వచ్చిన ఆ నక్షి వర్క్ ఏదైతే ఉందో, ఎన్ని మిషన్స్ వచ్చినా ఎంత టూల్స్తో తయారు చేసినా ఇక ఆ ఫినిషింగ్ రాదండి, ఆ రాయల్ ఫీల్ రాదు. ఆ నక్షి వర్క్లో ఉన్న గొప్పతనం అది. సో అటువంటి నక్షి బాల్ ప్రత్యేకంగా ఇలా ఉంటుంది అని నాకు తెలిసిన మేర ఛానల్ ద్వారా అవేర్నెస్ ఇచ్చే ప్రయత్నం చేశానండి. అట్ the same way అది అందరూ రిసీవ్ చేసుకున్నారు, అద్భుతమైన రెస్పాన్స్. ఈ ఐటమ్ అంటే మీతో పాటుగా నాకు కూడా ఒక ఎమోషన్ అండి, ఒక ఒక ప్రత్యేకమైన స్థానం మన ఈ ఛానల్లో nakshi gold బాల్ పర్ల్ మాలకి. సో ఈరోజు మరొక్కసారి టూ ప్లస్ వన్ ఈ ప్యాటర్న్ నేను ఎప్పుడూ మీరు చూ మొదటి నుంచి గమనించే వారికి అయితే నేను ఇదంతా చెప్పిన విషయమే మళ్ళీ చెప్తున్నాను అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే nakshi gold మాల నేను వన్ ప్లస్ వన్లో చేస్తుంటాను, టూ ప్లస్ వన్లో చేస్తుంటాను. ఫుల్ నక్షి బాల్స్ తోటి అసలు పర్ల్సే లేకుండా మాలలు చేసిన రోజులు ఉన్నాయి. బట్ ఎన్ని చేసినా పర్ల్స్ కాంబినేషన్లో ఉన్న బ్యూటీ వేరండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హ్యాండ్మేడ్ jewellery అండి, పూర్తిగా ఒక బంగారు తీగలో అద్భుతమైన ఆ gold nakshi షీట్ తోటి తయారు చేయబడ్డ బాల్స్ని కలెక్ట్ చేసి మంచి సౌసీ పర్ల్స్ కాంబినేషన్ ఇచ్చి, ఇది ఒక సౌసీ పర్ల్స్తోనే కాదండి, రూబీ బీడ్స్తో చేశాను, ఎమరల్డ్ బీడ్స్తో చేశాను, కాంబినేషన్లో కూరలతో చేయడం జరిగింది. ఇలా ఎన్నో రకాలుగా ఒక బాయ్ కోసం పంచెల ఫంక్షన్కి, ఉపనయనానికి క్రియేట్ చేయబడ్డ ఈ డిజైన్ ఆ తర్వాత విరివిగా ఆడవారు శ్రీమూర్తులు శారీస్ మీద ధరించడం సెట్ అయిందండి, అద్భుతంగా సెట్ అయింది. ఇది చెప్పాలంటే అందరికీ సూట్ అవుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఆడ మగ అనే తేడా లేకుండా పెద్దవారి వరకు స్త్రీలు పురుషులు అందరూ అందరూ ధరించడానికి వీలుగా ఉండే ఒక ఎక్స్ట్రాడినరీ ఐటమ్ ఏదైతే ఉంది అంటే ఈ పర్ల్ నక్షి బాల్ మాల అండి. సో ఈరోజు నేను ప్యూర్ nakshi balls యాంటిక్ ఫినిష్లో nakshi balls తోటి టూ ప్లస్ వన్ కాంబినేషన్లో ఒక రీజనబుల్ బడ్జెట్లో ఒక twenty four grams twenty two inches అండి, ఫుల్ లెంగ్త్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి అందరికీ సూట్ అయ్యే లెంగ్తే. బ్యాక్ సైడ్ కూడా ఒక two inches ring back chain ఇచ్చాను, కొంచెం చిన్నపిల్లలు ధరించినప్పుడు కాస్త పైకి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని. అలాగే జస్ట్ వారి సెంటిమెంట్ అనివ్వండి, జాతకరీత్యా అడిగినట్టున్నారు, రెండు ఎమరల్డ్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో అక్కడక్కడ ఎమరల్డ్స్ లేదా రూబీ బీడ్స్ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి, అందులో డౌట్ లేదనమాట. సో ఈరోజు చక్కగా లాకెట్ మీదకి సూట్ అయ్యేలాగా ఇక్కడ నాలుగు పర్ల్స్ ఇవ్వడం జరిగింది. అంటే సెంటర్లో లాకెట్ వచ్చేసిన పెండెంట్ వచ్చేసిన చక్కగా నాలుగు పర్ల్స్ మధ్యలో సెంటర్లో పెండెంట్ డ్యాంగిల్ అయినట్టుగా ఓ పర్ఫెక్ట్ సెట్ అవటం కోసం ఇలా నాలుగు పర్ల్స్ ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడి నుంచి టూ ప్లస్ వన్ ప్యాటర్న్ పైకి టూ రెండు పర్ల్స్ ఒక gold బాల్, రెండు పర్ల్స్ ఒక nakshi బాల్. gold బాల్ అన్నప్పుడల్లా మీరు nakshi బాల్ అని అర్థం చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ప్లెయిన్ gold బాల్స్ నేను అఫ్కోర్స్ డీడీ బాల్స్కున్న అందం వేరు, అవి అవి తయారు చేసే విధానం, అవి ధరించే ఆ సమయం, పద్ధతి, ఆ వయసు ఉన్న ఆ వయసు అన్నీ కౌంట్ కౌంట్ అవుతూ ఉంటాయి. బట్ ఇది అందరికీ సూట్ అయ్యేదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి ఆడ మగ తేడా లేకుండా నేను చెప్పాను కదా, ఆ విధంగా అందరికీ అన్ని విధాలా సూట్ అయ్యే మాల ఎక్స్ట్రాడినరీగా. ముఖ్యంగా చెప్పాలంటే అబ్బాయిలకి ఆ పంచిల ఫంక్షను, మరి ఇంకా మన ఉపనయనాలు, పెళ్లి కొడుకుని చేసినప్పుడు అప్పుడు చక్కగా ఒక లాకెట్ తోటి పులిగోరు లాకెట్స్ అబ్బాయిలు ధరిస్తూ ఉంటారు, మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. సో ఆ విధంగా అలా లాకెట్స్ తోటి ఆడవారు అనుకోండి, ఎనీ లాకెట్, ఎనీ వాళ్ళ దగ్గర ఉన్న ఏ లాకెట్ అయినా ఇది మ్యాచ్ అయిపోతుందండి. పర్ల్స్ కాబట్టి మ్యాచ్ కాని కాకపోవటం అనే పర్ల్స్లో ఉన్న గొప్పతనం అదే. పర్ల్స్ మీకు అన్ని కాస్ట్యూమ్స్ మీదకి అన్ని లాకెట్స్కి సెట్ అయిపోతాయి. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీగా చక్కటి ట్రెడిషనల్ నక్షి బాల్ వాడి పర్ల్స్ కాంబినేషన్లో ఒక ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో నెట్ వెయిట్లో ఈ మాల్ చేయటం జరిగిందండి. ఎక్స్ట్రాడినరీ ఐటమ్, నాకు మీతో పాటుగా ఎంతో ఇష్టమైన ఐటమ్ అనమాట. ఛానల్కి మంచి గుర్తింపు తీసుకొచ్చి కొన్ని ఐటమ్స్ మాత్రమే ఈ లాంగ్ లైఫ్ అనేది ఉంటుందండి. ఐటమ్స్ రెగ్యులర్గా డిజైన్స్ చేస్తూనే ఉంటాం, ప్రతి డిజైన్కి ఎఫర్ట్ అంతే పెడుతూ ఉంటాం. బట్ కొన్నిటికి అలా సెట్ అవుతూ అయిపోతూ ఉంటుంది. అది ఆ సమయం అనివ్వండి, ఆ పైనుంచి ఆ భగవంతుడు ఆ టయానికి ఇచ్చిన దానికి ఇచ్చిన ఆశీర్వాదం అనివ్వండి, ఏదన్నా కానివ్వండి, మీ అభిమానం ఒక్కొక్క ఐటమ్ అలా చూరగొంటూ ఉంటుంది. సో అటువంటి ఒక ఐటమ్ అండి ఇది. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.